Power star Pawan Kalyan OG hype కి తగ్గ ఊపుతో వసూళ్ల వరద తెచ్చింది. దేవరతో సమానంగా ఓజీకి వసూళ్ల వరద రావడం మాత్రం నిజంగా నిర్మాతకి పండగ తెచ్చినట్లవుతోంది. ఎందుకంటే రాజకీయాల్లోకి వెళ్ళాడు, హరిహర వీరమల్లతో డీలా పడ్డాడు, ఇక పవన్ పనికిరాడు అన్నారు. కట్ చేస్తే ఓజీ మ్యాజిక్ చేసింది. ఒకప్పటి పవన్ ని మళ్లీ జనాల ముందుకు తీసుకొచ్చింది. రజనీకాంత్ తర్వాత అలా స్టైలిష్ పర్ఫార్మెన్స్ తో ట్రెండ్ సెట్ చేసే స్టార్ గా పవన్ ని మరోసారి వెలిగేలా చేసింది. అయితే ఈ గెలుపుకి కారణం ఓజాస్ గంభీరే. పవన్ ఏదైనా పాత్రలో పాతుకుపోతే అది హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కూడా కాదు, ట్రెండ్ సెటర్ గా మారిపోవడం ఖాయం. తొలి ప్రేమలో బాలు, బద్రిలో బద్రీనాథ్, ఖుషీలో సిద్ధు సిద్ధార్థ రాయ్, భీమ్లా నాయక్ అన్ని ట్రెండ్ సెట్టింగ్ సినిమాలే. కారణం కథో కథనమో అనే కంటే సింగిల్ పాత్రతోనే అవన్నీ ట్రెండ్ సెట్ చేశాడు. ఇప్పుడు ఓజీ అదే కోవలో వస్తుంది. అందుకే 3 రోజుల్లోనే 200 కోట్ల క్లబ్లో ఓజీ చేరేలా ఉందా? Have look.
Power star Pawan Kalyan OG పాత్రలో పాతుకుపోయాడు. అసలు సినిమాలో కథ, కథనం, డైరెక్టర్ మేకింగ్ అన్నింటికంటే పవన్ లుక్స్, తన పర్ఫార్మెన్స్, తను వేసిన పాత్రలో స్టైలిష్నెస్ ఇవే సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయి. అందుకే హరిహర వీరమల్లు లాంటి షాక్ తగిలినా ఓజీ మాత్రం సునామీ క్రియేట్ చేస్తుంది. పవన్ని మొదటి నుంచి కాపాడింది పాత్రలే. సినిమాల కంటే ఎక్కువగా పాత్రల్లోనే తను పాతుకుపోతే ట్రెండ్ సెట్ అయ్యే హిట్లు పడటం జరుగుతూ వస్తుంది. తొలి ప్రేమ ఎమోషనల్గానే కాదు, ఫన్నీగా కూడా బాలు పాత్ర యూత్ మతిపోగొట్టింది. కట్ చేస్తే అంతకు మించేలా బద్రీలో బద్రీనాథ్గా మైండ్ బ్లాంక్ చేశాడు పవన్ కళ్యాణ్. అప్పటి నుంచి మెడని కాలర్ని సరిచేసుకోవటం లాంటి యాటిట్యూడ్ ట్రెండ్ మొదలైంది. అసలు ఆ సినిమాలన్నీ పవన్ పాత్రలతోనే నడిచాయి. ఇక ఖుషీలో రాయల్ బెంగాల్ టైగర్ సిద్ధు సిద్ధార్థరాయ్గా కనిపించాడు. కత్తి తిప్పాడు. కర్ర ఫైట్తో చైనీస్ కుంగ్ఫూ షాకులిచ్చాడు. కట్ చేస్తే అది అప్పట్లో ట్రెండ్ సెట్ అయింది. బాలు ABCD అంటూ తను చేసిన మరో ప్రయోగం ఫలించకున్నా తన డిఫరెంట్ ఫ్యాంట్ ట్రెండ్ సెట్ అయింది. కట్ చేస్తే ఆ తర్వాత జల్సాలో తన నక్సలైట్ కమ్ స్టూడెంట్ పాత్ర సంజయ్ సాహు బాక్సాఫీస్ని షేక్ చేస్తే, అత్తారింటికి దారేదిలో గౌతమ్ నందా ఊరాఫ్ సిద్ధు పాత్రలో ఇండస్ట్రీని షేక్ చేశాడు. తర్వాత వకీల్ సాబ్గా ఎంత హంగామా చేసినా ట్రెండ్ సెట్ చేసేలా పాత్ర పవర్గా మారింది మాత్రం భీమ్లా నాయక్తోనే. ఇన్ని జరిగాయి కనుకే ఓజీ మూవీకి మళ్లీ పాత్రే పవర్గా మారిందన్న మాట నిజమని తేలింది. 169 కోట్ల ఓపెనింగ్స్ రాబట్టిన ఓజీ మూడో రోజుకి 200 కోట్ల క్లబ్లో చేరింది. వచ్చే వారాంతంలోగా ఈజీగా 500 కోట్ల క్లబ్లో చేరే ఛాన్స్ ఉంది. దసరా పండగంతా ఓజీ దరువుతోనే సరిపోయేలా ఉంది మరి.